అందరికీ హాయ్ అండి. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే పెసరపప్పు చుక్కకూర రెండు కలిపి వండుతున్నానండి. ఇందులోకి ఒక అర గ్లాసు పెసరపప్పు తీసుకుంటానండి గీత వరకు. ఇలా రెండు టమాటాలు, మూడు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు, మూడు రబ్బలు కరివేపాకు, పోపులకి ఆల్రెడీ నేను వెల్లుల్లి తీసుకున్నానండి. ఒక ఆనియన్ వచ్చి పోపులోకి అండి, ఇలా పప్పు తాలింపు పెట్టడానికి. ఒక ఆనియన్ వచ్చి పప్పు ఉడికేటప్పుడు వేస్తానండి. ఇలా చీలికలుగా కోసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా చీలికలుగా కోసుకోవాలండి. టమాటా చిన్న ముక్కల కింద కోసుకోవాలండి. టమాటా నేను ఎందుకు ఇలా చూస్తానంటే ఇందులో పురుగులు ఉంటాయండి, అందుకనే చూస్తాను. చిన్న చిన్న వైట్ పురుగులు ఉంటాయి. ఇవి పప్పులో ఉడికించేటప్పుడు వేస్తానండి. ఇవేమో పోపులు, పప్పు అయిపోయిన తర్వాత జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు. మిరపకాయ ఎక్కువ వేసుకోవచ్చండి, మా పిల్లలు కారంగా ఉంటే తినరని తక్కువ వేస్తున్నాను, రెండే వేస్తున్నాను. చూసుకోవాలండి పురుగులు ఏమన్నా ఉంటే.
పుల్ల పుల్లగా ఉంటుందండి చుక్కకూర, గోంగూరలా ఉంటుంది. ఒక కట్టే తీసుకున్నానండి నేను, అంటే పప్పులోకి కదా, ఇంకొక కట్టే తీసుకున్నాను. ఏ ఆకుకూర అయినా ఎలా తీసుకున్నా మంచిదేనండి. పప్పులో వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలా ఆకుకూరలు కూడా తినాలండి, తింటే మంచిది. ఇలా కోసేసానండి. టూ టైమ్స్ శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు పప్పులోకి వంకాయ బజ్జీలు వేస్తున్నానండి. ఇవి వేగించిన పల్లీలండి, వేరుశనగ గుళ్ళు వేగించి పొట్టు తీసేసాను. మిక్సీలో వేస్తున్నానండి, పేస్ట్ కింద పెట్టుకోవాలి. వెల్లుల్లి తొక్క తీసేసాను, వేస్తున్నాను. చిన్న అల్లం ముక్క అండి, పైన చెక్కేస్తున్నాను పొర. రెండు ఉల్లిపాయలు పేస్ట్లోకి వేసుకుంటున్నానండి. ఇలా నాలుగు పేర్ల కింద కోసేసుకోవాలి. ఇప్పుడు ఇది పేస్ట్ కింద పెట్టుకోవాలండి. ఇలా పేస్ట్ కింద పెట్టుకోవాలండి. పప్పులోకి చాలా బాగుంటుంది నంజుకుంటే. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారం, హాఫ్ స్పూన్ వేసుకోవాలండి. సాల్ట్ కొంచెం, గరం మసాలా కొంచెం, ధనియాల జీలకర్ర పొడి కొంచెం వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలండి. ఇలా ముసుగులు తీసేసుకోవాలండి. నీట్గా కడుక్కోవాలి వంకాయలు. ఇప్పుడు ఈ వంకాయలు కోసుకుని నాలుగు ముక్కల కింద కోసుకోవాలండి. ఇలాగా అన్ని వంకాయలు ఇలా కట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిందండి. ఇప్పుడు వంకాయలు వేస్తున్నాను. లైట్గా వేగనివ్వాలండి. సగం ఉడికితే చాలండి మసాలా బట్టి. తర్వాత శనగపిండి కలుపుకుని బజ్జీ వేసుకోవడమే. ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు తీసేస్తున్నాను.
కప్పున్నర శనగపిండి అండి, అరకప్పు వరిపిండి అండి, కొంచెం వామండి. వాము అరుగుదలకు వస్తుందండి, అందుకని వాము కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచిది. ఉప్పు కొంచెం అండి, ఎందుకంటే ఆల్రెడీ మసాలాలో మనం ఉప్పు వేసుకున్నాము పేస్ట్లో, ఇందులో కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇందులో కొంచెం వంట సోడా అండి. ఇప్పుడు వాటర్ వేసి కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలండి జారుడుగా. ఇప్పుడు వేపిన వంకాయలో మసాలా పెట్టుకోవాలండి. ఇలాగా ఇప్పుడు ఇలా శనగపిండిలో ముంచుకోవాలండి వంకాయని. ఈ రంగులో వేగాలండి. మసాలా పెట్టిన వంకాయ కదండి, చాలా బాగుంటుంది. చూడండి ఎలా ఉన్నాయో. పోయినాయండి, తీసేద్దాం. బజ్జీలండి చాలా బాగుంటాయి.
పప్పు చుక్కకూర రెండు కలిపి వండుతున్నానండి. ఇప్పుడు ఫస్ట్ పప్పు వేపుకోవాలి.
కొంచెం ఎర్రగా వచ్చేంతవరకు వేపాలి. ఇలా వేపుకోవాలండి. ఈ నీళ్ళు వంపేయాలండి. ఇందులో నీళ్ళు వేసుకోవాలి.
పప్పు ఉడికి అవన్నీ నీళ్ళు వేసుకోవాలండి.
ఇలా నీళ్ళు పోసుకోవాలండి. ఇందులోనే కోసిన పచ్చిమిర్చి, ఆనియన్స్ ఆనియన్స్ వేసి మూత పెట్టి ఓ పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. పప్పు ఇలా ఉడికింది కదండి. ఇప్పుడు ఇందులో టమాటా వేసుకోవాలి. అలాగే చుక్కకూర, ఇందులోనూ ఉప్పు వేసుకోవాలండి తగినంత, కారం కొంచెం, పసుపు కొంచెం వేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి బాగా ఉడకనివ్వాలండి.
చూడండి పప్పు ఎలా ఉడికిందో. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడమేనండి. ఆకు చూసారా ఎలా ఉడికిపోయిందో. ఆయిల్ బాగా వేడెక్కింది కదండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి బాగా వేగనివ్వాలండి. కరివేపాకు వేగినాయండి. ఇప్పుడు ఇందులో కొంచెం పప్పు వేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుందండి పప్పు.
హాయ్ అండి. వంకాయ బజ్జీ, పప్పు, ఆనియన్, లెమన్, వడియాలు, పిండి వడియాలు, రైస్. పప్పులోకి వంకాయ బజ్జీ నంచుకుంటే చాలా బాగుంటుందండి. పప్పు చాలా బాగుంది.
వంకాయ బజ్జీ మసాలాతో చాలా బాగుందండి వంకాయ. ఖచ్చితంగా ట్రై చేయండి. మా హస్బెండ్ గారు అయితే చాలా బాగుందని చెప్పారు బజ్జీ. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి.
మసాలా చూడండి ఎలా ఉందో వంకాయలో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.